ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనం ప్రతిరోజుని ఒక్కొక్క పరిష్కారాన్ని ఒక్కొక్క రెమెడీ చెప్పుకుంటా ఉన్నాము. దాంట్లో భాగంగా కొన్ని ఏమో వాస్తు సంబంధితమైనవి, కొన్ని ధన సంబంధితమైనవి, కొన్ని ఇలాగ ఆరోగ్య సంబంధితమైనవి, ఇలా కొన్ని కొన్ని చెప్పుకుంటా పోతా ఉన్నాము. ఈ రోజున చర్మానికి సంబంధించినటువంటి వ్యాధుల గురించి, లైక్ సోరియాసిస్ గురించి అది మనం చెప్పుకుందాము. ఈ సోరియాసిస్ వ్యాధి అన్నది ఒక రకంగా చర్మ వ్యాధి. ఇది అలాగే ప్రబలుతూ ఉంటుంది, అలాగే ఇబ్బందులు పెడుతూ ఉంటుంది. దీన్ని ఏంటంటే ఎంతోమంది మనము ఎలా ఉంటే డాక్టర్కి చూపించుకోవాలి, ఏదంటే అలోపతిలో చూపించుకోవాలి, homeopathy ఉండేవాడి వాళ్ళు homeopathy వాడుకోవచ్చు, యునానికి వెళ్ళేవాడు Unani, ఆయుర్వేదము, ఏదో ఒక రకంగా మీ మీ అనుకూలాన్ని బట్టి డాక్టర్కి చూపించుకుని తగినటువంటి treatment తీసుకోవాలి. అది వైద్యో నారాయణో హరిహి అంటారు, అది తప్పదు, అది చేసుకుంటూ పోతూ ఉండాలి. అయితే అస్ట్రోలాజికల్గా దీన్ని ఎలా అయ్యా దీన్ని దీన్ని ఒక రకమైనటువంటి పరిష్కారం చేసుకోవాలి అన్నప్పుడు దీంట్లో ఒక శాస్త్రాల రీత్యా కూడా ఎలా ఉంటుందంటే, ఇది అసలు యాక్చువల్గా ఏదైనా సర్పదోషాలు ఉన్నప్పుడు ఈ ఫామ్ అవుతూ ఉంటాయి ఇవి. అంటే మన పితృ సంబంధితమైనటువంటి దోషాల నుంచి వంశ పారంపర్యంగా వచ్చినటువంటి సర్పదోషాలు కావచ్చు, లేదా స్వయంకృతంగా వచ్చినటువంటి దోషాలు కావచ్చు, లేదా స్వ ఆ వ్యక్తి యొక్క జాతకరీత్యా సర్ప ప్రభావం ఉన్నప్పుడు ఇటువంటి చర్మపరమైనటువంటి సోరియాసిస్ లాంటి వ్యాధులు సంక్రమిస్తూ ఉంటాయి. దీనికి ఏమిటంటే ప్రతిరోజుని దీని పరిష్కారము నేను చెప్పినట్టు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి, tablets వాడాలి, రకరకాల దానికి ఏదైతే ఉంటుందో treatment, ఆయింట్మెంట్స్ కావచ్చు, అన్ని రకాలు వాడుకుంటూ ఉంటూనే ఈ ఒక్క మంత్రాన్ని జపం చేసుకోవాలి. జనరల్గా ఏంటంటే ఇట్లాంటి ప్రాబ్లం ఉన్నప్పుడు సర్పదేవతలకి పూజ చేయించుకోవాలి. అదేవిధంగా ద్వాదశ లింగాలలోని ఔండా నాగనాథ్ అని గొప్ప జ్యోతిర్లింగం ఉంటుంది, అది మహారాష్ట్రలో ఉంటుంది. ఆ మహారాష్ట్ర జ్యోతిర్లింగ దర్శనం చేసుకోవడం వల్ల కూడా శుభం కలుగుతూ ఉంటుంది, ఆ వ్యాధులు తగ్గుతూ ఉంటాయి. అదేవిధంగా ప్రతిరోజుని మార్నింగ్ అండ్ ఈవినింగ్, మార్నింగ్ ఒక తొమ్మిది సార్లు, ఈవినింగ్ ఒక తొమ్మిది సార్లు సర్ప గాయత్రి అని ఉంటుంది. అది ఇప్పుడు నేను చదివి వినిపిస్తాను, దాన్ని మీరు చేసుకో చదువుకోవచ్చు. లేదా సర్ప సంబంధితమైన అనేక స్తోత్రాలు ఉంటాయి, నవనాగ స్తోత్రం అని, సర్ప సూక్తం అని, సర్ప గాయత్రిని అని ఇలా ఉంటా ఉంటాయి. అయితే సింపుల్గా ఒక మంత్రం ఏంటంటే, ఓం నాగరాజాయ విద్మహే పృథ్వీధరాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. మళ్ళీ ఒకసారి చదువుతాను, ఓం నాగరాజాయ విద్మహే పృథ్వీధరాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్ అని ఉంటుంది. ఈ మంత్రాన్ని చక్కగా మార్నింగ్ తొమ్మిది సార్లు, ఈవినింగ్ తొమ్మిది సార్లు ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటూ ఆ నాగేశ్వరుని తలుచుకుని చదువుకుంటే ఏదో మంచి డాక్టర్ దొరుకుతాడు, మంచి ట్యాబ్లెట్ పడుతుంది. క్రమేణా క్రమేణా అటువంటి psoriasis లాంటి ఇబ్బంది పెట్టకుండా నార్మల్గా ఉంటుందండి. మంచిది. ఓం నమ శివాయ.